హాయ్ అందరికీ. ఇక్కడ చూస్తున్నారు కదండి, చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీతో నేను నా వెయిట్ లాస్ రైస్ అంటే రైస్ అని నేను దానికి పేరు పెట్టుకున్నాను, కానీ అది రైస్ కాదు. కానీ ఇలా తినడం వల్ల నేను వెయిట్ అయితే లాస్ అవుతున్నానండి. ఇక్కడ మీరు చూడొచ్చు, అదైతే మీకు బిర్యానీ టైప్లో ఉంది, కానీ అది బిర్యానీ అయితే కాదండి. అలానే వైట్ రైస్ కూడా కాదు. మీలో ఎవరైనా అదేంటో కరెక్ట్గా కామెంట్ చేయగలిగితే గ్రేట్ అనే చెప్పొచ్చండి. కడుపు నిండా తినొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. సో మీరు కూడా దీన్ని ట్రై చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. మీరేమంటారు ఫ్రెండ్స్? మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసిన ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నాలా మీరు కూడా వెయిట్ లాస్ అయ్యి మీరు చెప్పిన ఈ టిప్ వల్ల నేను కూడా వెయిట్ లాస్ అయ్యాను అనేసి అని ఒక కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది చికెన్ కర్రీలోకి ఆనియన్ నంచుకుంటారు ఫ్రెండ్స్? ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మన సీక్రెట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ వచ్చేసింది. అదేంటంటే నేను చెప్పను, ఆ పదార్థం ఏంటో చెప్పను, కానీ నా వెయిట్ లాస్ సీక్రెట్ పదార్థం అని మాత్రం నేను చెబుతాను. మీరే ఒక కామెంట్ వేసుకోండి అదేంటి అనేది. కానీ చాలా అంటే చాలా హెల్దీగా వెయిట్ లాస్ అయితే అవుతున్నాను, నేను అవుతున్నాను కాబట్టి మీరు కూడా అవుతారని నేను మీకు ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను అనమాట. ఎంత హెల్దీగా ఎంత హ్యాపీనెస్గా తింటున్నాను. అందులోకి నేను ఏం పెట్టుకున్నానంటే, మనం ఇడ్లీలోకి నంచుకుంటాం కదా, మా హోటల్లో స్పెషల్ చట్నీ అనమాట. ఆ చట్నీ పక్కన చక్కగా కప్పులో పెట్టుకుని అందులో ఇడ్లీ ఎలా అయితే ముంచుకు తింటానో అలా ఇడ్లీ తింటున్నట్టుగా ఫీల్ అవుతూ తింటున్నాను అనమాట. మనం వెయిట్ లాస్లో టేస్ట్కి టేస్ట్గాను తినొచ్చు, కాకపోతే మనకు అదే టేస్ట్ కావాలని అనుకోకూడదు. మనం ఏదైతే తింటూ ఉన్నామో దాన్ని మనం తినేది కూడా అలానే ఉందని చెప్పి మనం ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటి, రుచే కాదు, మనకి హెల్దీ కూడా చాలా కావాలి, హెల్దీనెస్ అవసరం. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, పానీపూరి తింటున్నాను అనమాట. డైటింగ్ చేస్తూ ఇష్టమైనవి తినొచ్చు, కాకపోతే లిమిట్గా తినాలి. తిన్న తర్వాత కొన్ని టిప్స్ మనం పాటిస్తే ఆ తిన్నది మనకి ఏమాత్రం కూడా మనము మరలా వెయిట్ పెరగడం అనేది జరగదనమాట. సరే ఫ్రెండ్స్, ఇక్కడ నేను తింటూ ఉంటున్నాను, మీరు చూస్తూ ఉంటారు. ఇంకా అనవసరంగా మాట్లాడడం కంటే కొన్ని జీవిత సత్యాలు నేను చెప్పాలని అనుకుంటా ఉన్నానన్నమాట. స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైన ఆకారం పొందాలంటే కాలక తప్పదు, కరగక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు తగలక తప్పవు. అలాగే మనిషి కూడా జీవితంలో ఒక స్థానం పొందాలంటే రకరకాల బాధలు తప్పవు. అలాగే ఒక్కటి గుర్తు పెట్టుకో, అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, నాన్న ఉన్నంత వరకు బాధ్యత అంటే తెలియదు. వీళ్ళిద్దరూ లేని రోజున నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. జీవితంలో అమ్మ నాన్న చాలా ప్రాముఖ్యం అనే విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇంతవరకు చూసిన మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.